Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc కొత్త చైర్మన్ ఎవరు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న గవర్నర్ tspsc చైర్మన్ అటు సభ్యులను రాజీనామాలను ఆమోదించడంతో కొత్త చైర్మన్ ఎవరనే సందిగ్ధంలో ప్రభుత్వం ఉంది. వెతుకులాటలో ప్రభుత్వ ప్రతినిధులు, వర్సిటీల్లో సమర్థులైన వారి కోసం వేట, ప్రొఫెసర్ల ఎంపికపైనే ప్రభుత్వం ఫోకస్ చేసే అవకాశం ఉంది. అవినీతి మచ్చ లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చైర్మన్ సహా 8 మందికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. పాత టీంలోని ఇద్దరు సభ్యులు కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కూర్పులో సోషల్ జస్టిస్ పైనే నజర్, కీలకంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన, గత ప్రభుత్వ వైఫల్యంతో స్పెషల్ అటెన్షన్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. Public service commission chairman Janardhan రెడ్డితో పాటు ముగ్గురు సభ్యులు రాజీనామాను గవర్నర్ ఆమోదించడం సర్కారుకు ఒకంత ఉపశమనంగా మారింది. చైర్మన్ సహా మొత్తం 10 మందితో కూడిన బాడీలో ఇద్దరు సభ్యులు మినహా 8 మంది స్థానాలను భర్తీ చేయాల్సి ఉంది. పాత పాలక మండలిలోని ఇద్దరు రాజీనామా చేయకపోవడంతో వారిని కంటిన్యూ చేసే అవకాశం కనిపిస్తుంది. సమర్థుల కోసం వేట, ఒకవైపు జాబ్ క్యాలెండర్, మరోవైపు హామీలను అమలు చేయాల్సి ఉన్నందున 6 ఏళ్ల పాటు పూర్తి కాలం పాలక మండలి కొనసాగేలా ఏర్పాటైతే బాగుంటుందని ప్రభుత్వం ఉద్దేశం. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి కేంద్ర సర్వీసుల్లో ఉన్నవారికి చైర్మన్గా నియమించాలని ప్రభుత్వం కోరుకున్నప్పటికీ వారి రిటైర్మెంట్ వయస్సు 60 ఏళ్ళు కావడంతో 4 ఏళ్ల సర్వీసును కాదనుకుని ఈ బాధ్యతలకి వస్తారా అనే అనుమానాలు నెలకొన్నాయి. ప్రొఫెసర్లను ఎంపిక చేసుకున్నట్లయితే వారు కంటిన్యూగా 6 ఏళ్ల పాటు పనిచేస్తారని, ఆ తర్వాత మళ్ళీ టీచింగ్ విధుల్లోకి వెళ్ళడానికి వీలుంటుందని భావిస్తున్నది. Osmania, Kakatiya, Hyderabad central, JNTU, Ambedkar open యూనివర్సిటీల్లోని తగిన అర్హతలున్న ప్రొఫెసర్ల వివరాల సేకరణ మొదలైంది. 10 మందితో కూడిన పాలక మండలిలో సగం మంది ప్రభుత్వ సర్వీసుతో సంబంధం కలిగిన వారు ఉండాలి. మిగిలిన వారికి ఎలాంటి నిబంధన లేదు. కమిషన్ ముందున్న తక్షణ సవాళ్లను చూసుకున్నట్లయితే కొత్త పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు మొదలు పరీక్షల నిర్వహణ, రిక్రూట్మెంట్ వరకు కమిషన్ వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుని కార్యాచరణ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ స్టాఫ్ స్థానంలో రెగ్యులర్ ఎంప్లాయీస్ను నియమించాల్సి ఉంటుంది, లేదా డిప్యుటేషన్పై పంపాల్సి ఉంటుంది. group 1, group 2 పరీక్షలు ఇప్పటికే రద్దయినందున వెంటనే షెడ్యూల్ ప్రకటించి తిరిగి నిర్వహించాల్సి ఉంది. group 3 కోసం పోస్టులు నిర్వహించాలి.
అటు group 4 పరీక్షా ఫలితాలను వెల్లడించాల్సి ఉంది. ఈ ఏడాది చివరికల్లా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలన్న టాస్క్ ఇప్పుడు ప్రభుత్వానికి సవాలుగా మారింది. మరోసారి దరఖాస్తు చేసుకునే విద్యార్థుల ఫీజుల భారాన్ని ప్రభుత్వమే భరిస్తుందని కాంగ్రెస్ హామీ ఇచ్చినందున పాత కొత్త విద్యార్థుల ఫీజుల విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. పాత విద్యార్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకునే విషయంలోనూ క్లారిటీ వెలువడాల్సి ఉంది అంటూ tspsc కొత్త చైర్మన్ కోసం ప్రభుత్వం వెతుకులాట అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే DSCపై విద్యాశాఖ కసరత్తు, tet టీచర్ల ప్రమోషన్లపై తర్జన భర్జనాలు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. కొత్త ప్రభుత్వం లక్షలాది కొలువులను కల్పించేందుకు అడ్డంకుల్ని తొలగిపోయాయి. tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదంతో ఉద్యోగాల జాతరకు లైన్ క్లియర్ అయింది. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగుల్లో ఈ పరిణామాలు ఆశలు చిగురింపజేస్తున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై నిర్వహించిన సమీక్షలో తీసుకున్న పలు సంచలనాత్మక నిర్ణయాలతో ఖాళీలను భర్తీ చేసే దిశగా అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. బడి లేని గ్రామం, పంతులు లేని పాఠశాల ఉండకూడదనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. గత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 6న 5089 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా 1.78 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ పోస్టుల సంఖ్య ఏమాత్రం సరిపోదని ఉద్యోగాల సంఖ్య పెంచాలని అభ్యర్థులు భారీ ఎత్తున ఆందోళన చేసినా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. పరీక్షల షెడ్యూల్ కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడంతో వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువుదీరగానే హామీ మేరకు 6 నెలల్లో టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. 12,000 పోస్టులకు ఛాన్స్ అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. డిఎడ్, బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు కూడా ఇటీవల మంత్రులను, అధికారులను కలిసి DSC notification వేయాలని కోరారు. దీనిపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు కొద్ది రోజులుగా DSC అనుబంధ నోటిఫికేషన్పై కసరత్తు చేస్తున్నారని తెలిసింది. గతంలో జారీ చేసిన 5089 పోస్టులకు మరో 5000 టీచర్ పోస్టులు, అదేవిధంగా 2000 స్పెషల్ టీచర్ పోస్టులు జత చేసి దాదాపు 12,000 పోస్టులు భర్తీ చేసేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం కల్పించి పరీక్షలు మేలో నిర్వహించే విధంగా అధికారులు కసరత్తు చేస్తున్నారని తెలుస్తుంది. DSC notification, tet టీచర్ల ప్రమోషన్స్పై విద్యాశాఖలో ప్రక్రియ వేగవంతమైంది. టీచర్లకు tet ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇప్పుడు tet పరీక్ష, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాతే DSC notification ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమస్యలు తొలగిపోయేలోపు DSC పరీక్షలు నిర్వహించేలా అధికారులు చర్యలు ప్రారంభించారు. ఒకవేళ వచ్చే నెలలో tet notification జారీ చేసినా DSCకి అడ్డు లేకుండా చూసేలా కసరత్తు చేస్తున్నారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటే మరో 7 లేదా 8 నెలల వరకు అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని అధికారులు పేర్కొంటున్నారు. ఈ అంశంపై మరో వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. DSCపై విద్యాశాఖలో కసరత్తు మొదలైంది. వచ్చే నెలలో tet notification లేదా DSCకి సంబంధించిన ఏదైనా న్యూస్ రావడానికి అవకాశం ఉన్నట్టు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వాహనదారులకు గుడ్ న్యూస్, ట్రాఫిక్ చలాన్ల రాయితీ గడువు పెంపు, ఈ నెల 31 వరకు పొడిగించిన ప్రభుత్వం, ఇప్పటికే 100 కోట్లు దాటిన ఆదాయం అంటూ ఒక ట్రాఫిక్ చలాన్లకు సంబంధించిన ఒక డేట్నైతే పొడిగించడం జరిగింది. ఇది ఈ ట్రాఫిక్ చలాన్లకు సంబంధించి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త tspscకి లైన్ క్లియర్ అంటూ tspsc రాజీనామాల ఆమోదంతో కొత్త చైర్మన్ అలాగే సభ్యుల ఎంపికకు ప్రభుత్వం లైన్ క్లియర్ అయిందని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ శిక్షణ ఏర్పాట్లపై అధికారుల దృష్టి అంటూ కానిస్టేబుల్ సంబంధించిన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కానిస్టేబుల్ అభ్యర్థుల శిక్షణ ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన 15,750 మంది అభ్యర్థుల జాబితాను తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి గతంలో విడుదల చేసిన సంగతి తెలిసిందే. ప్రశ్నపత్రంలో తప్పులపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ప్రక్రియకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఇటీవల హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం అభ్యంతరాలున్న ప్రశ్నలపై నిపుణుల కమిటీని ఏర్పాటుతో పాటు 4 వారాల్లో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని సూచించిన నేపథ్యంలో ప్రక్రియ మళ్లీ ఊపందుకుంది. అందుకు అనుగుణంగా అభ్యర్థుల శిక్షణ ఏర్పాట్లపై పోలీస్ ఉన్నతాధికారులు ఫోకస్ పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 29 పోలీస్ శిక్షణా సంస్థల్లో ఇప్పటికే మౌలిక వసతుల ఏర్పాట్లు చేశారు. మౌలిక సదుపాయాల కల్పనకు 17 కోట్ల 20 లక్షలతో పనులు పూర్తి చేశారు. కోర్టు ఆదేశాల ప్రకారం పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి కాగానే వీలైనంత త్వరగా శిక్షణ కార్యక్రమం ప్రారంభమవుతుందని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పాత పద్ధతిలోనే వర్సిటీ అధ్యాపకుల నియామకాలు, విశ్వవిద్యాలయం యూనిట్గా పోస్టుల భర్తీ, కామన్ నియామక బోర్డు వెనక్కి తీసుకోవాలని సర్కారు యోచన, త్వరలో గవర్నర్తో విద్యాశాఖ సంప్రదింపులు అంటూ యూనివర్సిటీల్లో నియామకాలకు సంబంధించి పాత పద్ధతిలోనే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. Thank you for watching.